Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం నిన్న మన దేశానికి అమెరికాకి మధ్య ఒక ట్రేడ్ డీల్ అనేది జరిగింది. చాలామంది దీని మీద అనుమానాలు వ్యక్తం చేయడం జరుగుతుంది. అసలు నిజంగా ట్రేడ్ డీల్ జరిగిందా? మనకి ఇంతకుముందు యూరోప్ యూనియన్తో జరిగినట్టే విధంగా ఎఫ్టీఏ జరిగిందా అని చెప్పి చాలామందికి అనుమానాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా చెప్ చెప్పదలుచుకుంది ఏంటంటే, మనకి అమెరికాకి మధ్య జరిగింది ఫ్రీ ట్రేడ్ డీల్ కాదు, కేవలం కొన్ని సుంకాలు తగ్గించడం జరిగింది అంతే. అసలు ఈ ట్రేడ్ డీల్ అనేది అంత తొందరగా ఏదో ఒక ఫోన్ కాల్ చేసేసి వాట్సాప్లోన ఈమెయిల్లోన మెసేజ్ పంపించేస్తే ట్రేడ్ డీల్ అగ్రిమెంట్లు అనేవి జరగవు. మనం ఇంతకుముందు చూస్తూనే ఉన్నాము, యూరోపియన్ యూనియన్తోనే ఒక వారం రోజుల క్రితం మన ఫ్రీ ట్రేడ్ డీల్ అగ్రిమెంట్ జరిగింది. యాక్చువల్గా ఈ అగ్రిమెంట్కి సంబంధి సంబంధించిన సంప్రదింపులు అనేవి దాదాపు రెండు వేల ఏడో సంవత్సరంలో మొదలయ్యాయి. అంటే పద్దెనిమిది సంవత్సరాల క్రితం మన యూరోప్ యూనియన్కి మనకి మధ్య ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్కి సంబంధించిన చర్చలు మొదలయ్యాయి. కాకపోతే ఆ తర్వాత కొంతకాలం పాటు పూర్తిగా దాన్ని పక్కన పెట్టడం జరిగింది. తర్వాత రెండు వేల ఇరవై రెండు నుంచి మన దేశానికి యూరోపియన్ యూనియన్కి మధ్య చర్చలు దఫదఫాలుగా జరిగి మొన్న అగ్రిమెంట్ దశకు వచ్చి సంతకాలు చేయడం జరిగింది. ఈ ఫ్రీ trade agreement జరిగేటప్పుడు ఇంత పెద్ద తతంగం ఉంటుందన్నమాట. ప్రస్తుతం అమెరికాతో జరిగింది ఫ్రీ trade agreement కాదు. చాలా వరకు ఈ ఛానల్స్లోని కొంతమంది ప్రభుత్వ అధికారులు, అదేవిధంగా కూటమి ప్రభుత్వ నాయకులు కూడా అమెరికాతో ఫ్రీ ట్రేడ్ జరిగిపోయిందని చెప్పి చాలా వరకు ఈ సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టడం జరుగుతుంది. మనకి అమెరికాతో జరిగింది ఫ్రీ ట్రేడ్ డీల్ అగ్రిమెంట్ కాదు. దీనికి సంబంధించి మనం కొద్దిగా డీటెయిల్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశ. ఇంకా విషయంలోకి వెళ్తే, యూరోపియన్ యూనియన్తో జరిగింది మనకి ఫ్రీ ట్రేడ్ డీల్ అగ్రిమెంట్. దీనివలన మన వస్తువులకి చాలా వరకు జీరో ట్యాక్స్ అనేది యూరోపియన్ యూనియన్ విధించడం జరుగుతుంది. అంటే మనకి యూరోప్ యూనియన్కి మధ్య ఎగుమతులు దిగుమతుల మీద చాలా వరకు ఈ ట్యాక్స్లు అనేవి ఉండవు.
దాదాపు తొంభై శాతం వస్తువుల మీద ఈ ట్యాక్సులు విధించే అవకాశం ఉండదు. అది ఫ్రీ ట్రేడ్ డీల్ అగ్రిమెంట్ అంటే. కానీ అమెరికాతో మనకి ఫ్రీ ట్రేడ్ డీల్ అగ్రిమెంట్ జరగలేదు. కాకపోతే అమెరికా మన మీద ఇంతకు ముందు వేసిన యాభై శాతం పన్నుల్ని తగ్గించి పద్దెనిమిది శాతానికి తీసుకురావడం జరిగింది. అంతే తప్ప ఇక్కడ అమెరికాకి మనకి మధ్య ట్రేడ్ డీల్ అగ్రిమెంట్ ఏమీ జరగలేదు. కేవలం మన మీద ఇంతకు ముందు ఎక్కువగా వేసిన పన్నుల్ని కొంచెం తగ్గించడం జరిగింది. దీనివల్ల మనకేమి ఉపయోగం లేదంటే ఖచ్చితంగా చాలా భారీ ఎత్తున ఉపయోగాలు ఉంటాయి. ఎందుకంటే మన చుట్టుపక్కల దేశాలన్నిటితోనే కంపేర్ చేస్తే మన మీద వేసే పన్నులు పద్దెనిమిది శాతం మాత్రమే. మిగతా దేశాలన్నీ కొన్ని నలభై శాతం, కొన్ని యాభై శాతం, కొన్ని ముప్పై ఏడు శాతం. అన్నిటికీ మించి అమెరికాతో ఎంతో సఖ్యతగా స్నేహంగా ఉండేటువంటి పాకిస్తాన్కు కూడా మనకన్నా ఎక్కువ శాతమే పన్ను విధించడం జరుగుతుంది. దీనివల్ల అమెరికాకి మనం ఎగుమతి చేసే వస్తువులతో మిగతా దేశాలతో మనం పోటీపడి తక్కువ ధరలకి మన వస్తువుల్ని ఎగుమతి చేసే అవకాశం ఉంటుంది. దీనివలన మన దేశం నుంచి అమెరికాకి ఎగుమతులు భారీ ఎత్తున పెరిగే అవకాశం ఉంది. దానివలన ఇండైరెక్ట్గా మన దేశంలో చాలా వరకు ఎంప్లాయ్మెంట్ సృష్టించబడే అవకాశం కూడా ఉంటుంది. ఈ విధంగా ఈ అమెరికాతో ట్రేడ్ డీల్ అగ్రిమెంట్ అనేది చాలా వరకు మన దేశానికి ఉపయోగకరంగా ఉంటుంది. కానీ ఇది ఫ్రీ ట్రేడ్ డీల్ అగ్రిమెంట్ అయితే కాదు. కాకపోతే దీని మీద కొంతవరకు అనుమానాలు అయితే ఉన్నాయి. చాలా వరకు ట్రంప్ గారు ఇంతకు ముందు మన మీద మరింత ఎక్కువగా సుంకాలు విధిస్తామని చెప్పి సడన్గా వేసిన సుంకాలను కూడా తీ కిందికి తీసుకురావడం జరిగింది. దీనికి ప్రతిపక్షాలు శ్రీ నరేంద్ర మోడీ గారు ట్రంప్ గారి దగ్గర కాంప్రమైజ్ అయిపోయి కొన్ని విషయాల్లోనే అమెరికాకి లాభదాయకత చేకూర్చే దిశగా ఆయన అడుగులు వేస్తున్నారని చెప్పి విమర్శలు చేయడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ ఏ రెండు దేశాల మధ్య అగ్రిమెంట్ జరిగినా అది రెండు దేశాలకి ఉపయోగకరంగా ఉంటేనే ఆ అగ్రిమెంట్ అనేది ఎక్కువ కాలం నిలబడే అవకాశం ఉంటుంది. అంతేగాని ఏదో ఒక దేశం నా లాభపడి ఒక దేశం నష్టపరిచే అవకాశం ఉన్నట్టయితే ఆ రెండు దేశాల మధ్య జరిగే అగ్రిమెంట్ అనేది ఎక్కువ కాలం నిలిచే అవకాశం ఉండదు. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా మన దేశం నుంచి ఏదో ఆశించే ట్రంప్ గారు ఈ సుంకాలను అనేవి తగ్గించడం చేశారు. కాకపోతే ఆయన ఆశించింది మన దేశానికి భారీ ఎత్తున నష్టం చేకూర్చేదిగా ఉండకూడదు. ఈ విషయంగా మన భారత ప్రభుత్వం వారు జాగ్రత్తలు వహిస్తారని ఆశిద్దాం. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.